SSVGR న్యూస్కి స్వాగతం.
వాళ్ళ కాడ టూలెట్ బోర్డు పెట్టున్నావు. మీ అల్లు ఎంతకు రెంట్కి ఇస్తావు నాయనా? ఏంది బాబు, ఇవ్వట్లేదు? బోర్డు ఎందుకు పెట్టావు టూలెట్ అని?
సార్
ఆ,
వాటర్ లేదు.
నువ్వు వాటర్ లేదని. వాటర్ ఉంటే ఇస్తావా? బస్ మన ఇప్పుడు నువ్వు ఒక్క నిమిషం బాబు, మన గ- కాదు బాబు, నువ్వు ఇప్పుడు వాటర్ ఉంటే ఇస్తావా? ఇచ్చేదేం లేదా?
ఎక్కడ ఏ ఎక్కడ ఏ ఏరియా?
ఎక్కడ మీ ఇల్లు బాబు? ఏ ఏరియా మీది? మీది ఏ ఏరియా? మీ పేరు మీ పేరేం పేరు బాబు అంటుండ. హలో,
నాగరాజా, కొంచెం ఆయన రమ్మనట్ట.
మీది కాదా?
కాదమ్మా, నీది కాకపోతే నీ నంబర్ ఎంత పెట్టారు ఇక్కడ?
కొన్నారా ఏంది?
Contract
Contact number.
Okay okay సరే, కాంట్రాక్ట్ కోసం అది ఎవరితో కనుక్కోమ్మా, ఎంతకి ఇస్తారు? సరేనా, నీ నంబర్ ఉంది కదా, నువ్వు మాట మాట్లాడితే ఎట్లా చెప్పు.
సార్, నేను అడి నేను మొన్న ఏ రోజు కావాలంటే ఫోన్ చేయించాను సార్.
ఉం?
పై నెంబర్ కొట్టింది, పై నెంబర్ కొట్టింది.
రెండు వేలు బాడుగు, వెయ్యి రూపాయలు అంటే ఐదు రెండు నెలలు అడ్వాన్స్, వెయ్యి రూపాయలు ఎగస్ట్రా అడిగారు.
నీ నంబరు సర్లే.